అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. కాంగ్రెస్ ఏడాది పరిపాలనా వైఫల్యాలపై జరిగేటువంటి భారీ బహిరంగ సభకు మరి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షులు BJP నడ్డా గారు విచ్చేస్తూ ఉన్నారు. దానికి మరి ఈ ఒక్క సభను మనమందరం కూడా BJP నాయకులం కావచ్చు, BJP కుటుంబ సభ్యులే కావచ్చు, మరియు గ్రామస్తులే కావచ్చు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం నుంచి పరిపాలిస్తుంది. వారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీలు కూడా 6 గ్యారెంటీలు, 66 మోసాలు, అంతే తప్ప ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చింది లేదు. రైతులకి కావచ్చు, నిరుద్యోగ యువతి యువకులకు కావచ్చు, మహిళలకి కావచ్చు, మరి ఆటో డ్రైవర్లకు కావచ్చు, ఎక్కడా కూడా అంత ప్రతి వర్గాన్ని కూడా మోసం చేస్తూ కళ్ళబొల్లి మాటలు చెప్పి గెలిచినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఎలా అయితే ఆనాడు చెప్పిర్రు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలందరినీ దోచుకుంది, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది అని. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది చాలక ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది ఏంది మరి? మూసీ పేరుతోటి, హైడ్రా పేరుతోటి ప్రజలందరినీ ఆగంపాలు చేస్తూ, మూసీ నాకు 1.5 లక్షల కోట్లు కావాలి, నేను మూసీని చక్కబెడతా. ఇప్పుడు ప్రజలు అడిగారా నిన్ను మూసీ మంచిగా చెయ్యి, మరి మూసీ మాకు కావాలి మంచిగా చేస్తే మేము ఉంటామని అడిగినరా? హైడ్రాని తీసుకొస్తే పాపం పైసా పైసా జమేసి కట్టుకున్నటువంటి ఇల్లులన్నీ కూల్ చేసుకుంటూ వాళ్ళ బతుకులు బర్బాద్ చేసినావు. ఈ విధంగా పనికిరానన్నింటినీ ముందు పెడుతూ డబ్బులు ఎలా దోచుకోవాలి అని మాత్రమే చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప, నేను ఎలక్షన్లల్లా ఏమేమి హామీ ఇచ్చినామని ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, రేవంత్ రెడ్డి గారే కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వమే కావచ్చు, ఏ ఒక్క దాని మీద కూడా శ్రద్ధ అనేది చూపించకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 24 గంటలు ఢిల్లీకి పోవాలి, ఢిల్లీ పెద్దలందరినీ కూడా మరి చూడండి నేను ఇలా చేసా అలా చేసా అని చెప్తూ డబ్బులు జమ చేసి ఇయ్యనీకి తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల బాగోగులు చూసినటువంటి పరిస్థితి ఎక్కడైనా కనబడుతుందా? ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి.
రైతులు పంట పండించిండ్రు, సరైన సమయానికి అవి కొండం చేత కాదు. రైతులకి 2 లక్షల రుణమాఫీ అన్నారు, పై పైన ఏదో నలుగురికి ఐదుగురికి అన్నట్టుగా చేసేసి రుణమాఫీ చేసిన అని చెప్పినటువంటి పరిస్థితి. రైతుకి ఇంతవరకు కూడా రైతు భరోసా అందనటువంటి పరిస్థితి. 500 రూపాయల సన్నబియ్యానికి మరి బోనస్ ఇస్తానని అది ఇయ్యనటువంటి పరిస్థితి. రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తానని అవి ఇయ్యనటువంటి పరిస్థితి. నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి గురించి అసలు ఊసే లేదు. మహిళలకి మహాలక్ష్మి పథకం ఇస్తాం మేము 2500 అన్న, దాని గురించి అసలు మాటే లేదు. తులం బంగారం అన్నాడు, స్కూటీ అన్నాడు, పిల్లలకి విద్యా భరోసా కార్డులు అన్నారు, దాని గురించి ఊసే లేదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పెద్ద మనుషులకి పాపం అన్యాయం, అసలు వాళ్ళకైతే ఉన్న పింఛన్లు కూడా చక్కగా వస్తలేవట. ఆసరా పెన్షన్లు నేను పెంచుతా నేను ఇస్తా అంటివి, దాని గురించి మాటే లేదు. మళ్ళీ ఇవన్నీ కాక నేను అప్లికేషన్లు తీసుకుంటున్నా, మీరు చూడండి, అందరికీ ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా నేను మీకు అందజేస్తాను అని చెప్పి ఇప్పుడు అప్లికేషన్లు పెట్టించి కూడా అటు ఇటుగా సంవత్సరం అవుతుంది కదా, మరి ఏమైపోయినాయి అప్లికేషన్లు, ఏ చెత్త కుప్పలలో వేసిరు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది ప్రతిదీ కూడా కళ్ళబొల్లి మాటలే తప్ప, 6 గ్యారంటీలు 66 అబద్ధాలు మోసాలే తప్ప ఇక్కడ నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చేసింది ఏమీ లేదు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి తీరాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా రేపు హైదరాబాదులో జరిగేటువంటి భారీ బహిరంగ సభకి ప్రతి ఒక్కరూ కూడా రేపు సాయంత్రం 3 గంటలకి సరూర్ నగర్ స్టేడియంలో జరుగుతుంది. దానికి ఎన్ని వర్గాల వారు ఉన్నారో, మహిళలే కావచ్చు, రైతులే కావచ్చు, నిరుద్యోగ యువతి యువకులే కావచ్చు, అందరూ కూడా మరి విచ్చేసి ఈ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా మరి అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.